కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు భద్రతగా డ్రగ్సే కానీ, మహిళల మీద అంటే వాళ్ళకి జరిగే అరాచకాల మీదే కానీ ఎన్నో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా కొత్త పాదం చాలా గట్టిగా అయితే వేసింది. ఇది ఈ దిశగా చూసుకుంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారు మహిళా గ్రీవెన్స్ అని చెప్పి మహిళలకు ఉన్న కష్టాలే కానీ, నష్టాలే కానీ, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలే కానీ, వాళ్ళని ఒక ఎందుకంటే ఒక శక్తిగా చేసే ప్రయత్నంలో కూడా మరి ముందుగా ఉన్నారు. మేడం చెప్పండి, మీకు ఇది పార్టీ ఆఫీస్ నుంచి మహిళలకు చేయమని చెప్పారా, మీరు సొంతంగా తీసుకున్న నిర్ణయమా?
ఇది సొంత నిర్ణయమే అండి. పార్టీ నుంచి వచ్చుంటే ప్రతి నియోజకవర్గంలో మీకు మహిళా గ్రీవియన్స్ కనిపించేది. ఇది ఒక మహిళా ఎమ్మెల్యేగా నేను చేసిన ఆలోచన. మరి నా దగ్గరికి గ్రీవియన్స్ వస్తున్నప్పుడు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఆలోచన కలిగింది, మహిళల కోసం ప్రత్యేకంగా ఇది రావాలని. అయితే దీంట్లో స్ఫూర్తి మాత్రం చంద్రబాబు నాయుడు గారు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మహిళల కోసం ప్రత్యేకంగా ఫ్రీ బస్సు ఏదైతే మా మనకి ఇచ్చి వాళ్ళ సేఫ్టీ కోసం ఈరోజు ఆడ్ టైమ్స్లో వచ్చే మహిళలు, వర్కింగ్ ఉమెన్ మహిళలు ఉన్నారు. అయితే ఈ ఆటోల్లో లేదంటే వాళ్ళ బైక్స్లో ఇలా వస్తూ యాక్సిడెంట్లు పాలవ్వకుండా, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో వాళ్ళు ఒక విక్టిమైజ్ అవ్వకుండా ప్రజా రవాణాలో మహిళలందరూ వస్తే వాళ్ళ ఒక పక్కన సేఫ్టీ, అదేవిధంగా సురక్షితంగా రావడమే కాకుండా అదొక భరోసాగా మనకి ప్రజా రవాణా, ఏపీ ప్రజా రవాణా ఉన్న నేపథ్యంలో ఇవన్నీ చాలా సూక్ష్మంగా ఆలోచించి ఆయన ఈ ఫ్రీ బస్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మహిళల కోసం ప్రత్యేకమైన విధి విధానాలు ఆయన చేస్తున్న ఆ స్ఫూర్తిని తీసుకొని ఒక మహిళా ఎమ్మెల్యేగా కంపల్సరీగా మహిళల కోసం నేను ఒక పెద్దపీట వేయాల్సిన అవసరం నాకు ఉంది అని అనిపించింది. కాబట్టి ఈరోజు ఈ ఉమెన్ గ్రీవియన్స్ అనేది ఏర్పాటు చేస్తూ పశ్చిమ నియోజకవర్గంలో ఇది ఆరో వారంగా ముందుకు వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది.
నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు, చేతికి గాజులు చీర కట్టుకున్నావా ఎవరైనా అంటే నారా లోకేష్ అన్న ఉన్నారని చెప్పమన్నారు. మరి ఆ దిశగానే వెళ్తున్నారా?
వందకు వంద శాతం అని చెప్పుకోవచ్చండి. ఎందుకనంటే కూటమి ప్రభుత్వంలో నాయకుల్ని మీరు ఎవరిని తీసుకున్నా, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ అన్న కానివ్వండి, వీళ్ళందరూ నాయకత్వం అని అంటే ముందు ఏ అంటే మనకి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, సంఘ సంస్కర్తలు చెప్పేవాళ్ళు, ఏ ప్రదేశంలో అయితే ఆడవాళ్ళకి గౌరవం వస్తుందో, లేదంటే ఏ ప్రదేశంలో అయితే ఆడవాళ్ళు డెవలప్డ్ అయ్యారు అని తెలుస్తుందో ఆ ప్రదేశం డెవలప్ అయినట్టు. అంటే ఎప్పుడైనా కొలమానం అనేది ఆడవాళ్ళకి రిలేటెడ్గా మనకి గొప్ప గొప్ప వక్తలందరూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మహిళలకి పెద్దపీట వేస్తూ ఇటు పాలసీల దగ్గర నుంచి, స్కీముల దగ్గర నుంచి, లేదంటే ఇతర అదర్ యాక్టివిటీస్ దగ్గర నుంచి కూడా ఉమెన్ ఫోకస్డ్, ఉమెన్ ఓరియంటెడ్ యాక్టివిటీసే ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో ఆ నేపథ్యంలో ఒక్క పాలసీ రూపంలోనో యాక్ట్స్ రూపంలోనే కాకుండా ఈరోజు సెన్సిటివ్ విషయాలైన అంటే మహిళలకి చట్టబద్ధంగానే లేదంటే స్కీముల బద్ధంగానే ఒక రక్షణ డెవలప్మెంటే కాకుండా సమాజంలో ఎప్పుడైతే ఆలోచన ధోరణి మారుతుందో, ఒక ఆడపిల్ల పట్ల వాళ్ళు ఆలోచిస్తున్న విధానం మారుతుందో అప్పుడే ఈ వీటన్నిటికీ ఒక సొల్యూషన్ వస్తుంది అన్నది కూడా చాలా సూక్ష్మంగా వాళ్ళందరూ నమ్మడం వల్ల ఇందాక మీరు అన్నారు లోకేష్ గారు ఇట్లాంటి పదజాలాన్ని ఎవరు ఉపయోగించినా నేను ఉన్నారని, అవన్నీ కూడా ఆ మానసిక స్థితిని చూపి అద్దం పడుతూ ఉంటాయి. దాని అర్థం ఏంటి అని అంటే వాళ్ళు తక్కువ స్థాయి కాబట్టి వాళ్ళలాగా ఉండొద్దు అని ఒక కంపారిజన్ని చూపిస్తున్న క్రమంలో ఆడపిల్లలు దేనికి తక్కువ కాదు, అలా కంపేర్ చేయకూడదు అని చెప్పి లోకేష్ గారు అనడం ఆయనకి ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ని మనకి అద్దం పడుతుందండి. కాబట్టి ఒక పక్క సోషల్గా చేయాల్సిన వర్క్తో పాటు మనకి మెంటల్గా కూడా సమాజంలో రావాల్సిన మార్పుని కూడా దృష్టిలో పెట్టుకొని ఇలాంటివన్నిటి మీద ఫోకస్ పెట్టి కూటమి ప్రభుత్వ నాయకులు నా నారా లోకేష్ అన్న ముందుకు వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆయన స్ఫూర్తి కంపల్సరీగా మాలో ఉంటుంది, దాంతోనే మేము కూడా ముందుకు వెళ్తున్నాం.
భాష్యం విద్యా సంస్థలు ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో డీసీపీ సరిత గారు కూడా నోట్ చేయలేని ఒక ఒక కంటెంట్ మీరు మాత్రం లైన్ పెట్టారు. ఇంతకీ మహిళల మీద హెరాస్మెంట్ మీద చెప్తున్నారు, మరి మహిళల మీద ఎందుకు చెప్తున్నారు, ఆపోజిట్ చెప్పాలి కదా అనేది నోట్ చేశారు. మరి మీ గ్రీవెన్సీలో మహిళల మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరైనా జెంట్స్ వచ్చారా?
అంటే మహిళల మీద ప్రత్యేకించి జెంట్స్ రావట్లేదు, కానీ మహిళల మీద మహిళలు కంప్లైంట్లు ఇచ్చే పరిస్థితి ఉందండి. అందులో ప్రధానంగా ఈ చిట్టీలు. జనరల్గా మహిళలు చిట్టీలు వేస్తున్నారు అని అంటే వాళ్ళకి స్వయం ఉపాధి, వాళ్ళు ఎక్కడ బయటికి వెళ్లకుండా ఒక ఉపాధి కల్పనలో భాగంగా చిట్టీలు వేసుకొని ఎంపవర్ అవుతున్నారు, బాగానే ఉంది. అయితే ఒకరి అవసరం, ఒకరి ఆశ వీళ్ళకి బలహీనతగా మారిపోయి మోసం చేస్తూ అవన్నీ కూడా ఎత్తి వెళ్ళిపోవడం వల్ల ఎలా అవుతుందంటే ఒక ఆడవాళ్ళకి ఒక రాంగ్ ఐడెంటిటీ వస్తుంది అన్నది నాకు అనిపిస్తున్న విషయం అండి. ఎప్పుడు ఆడవాళ్ళు ఏ మోసాలకి పాల్పడినా కూడా అది ఓవరాల్గా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మహిళలు కాస్త సున్నితంగా ఆలోచించి, ఇది ఒక్క మహిళకి సంబంధించింది కాదు, వెనకాలన్న మహిళా జాతికి సంబంధించింది కాబట్టి కొన్ని విషయాలకి దూరంగా ఉండాలి. అంటే ఇలాంటి ఫ్రాడిస్ట్ థింగ్స్కి కాస్త దూరంగా ఉండాలనే నా నేను కోరుకుంటున్నాను. వారి మీద కంప్లైంట్స్ మగవారు తీసుకురావట్లేదు. అయితే నా పశ్చిమ నియోజకవర్గంలో ఈ మహిళా గ్రీవియన్స్లో వచ్చే కంప్లైంట్ ఏంటంటే, మేము మీ దగ్గర ఏదైనా అర్జీ ఎమర్జెన్సీగా ఇవ్వాలి అంటే ఈ మంగళవారం మాత్రం ఆడపిల్లల్ని ఎత్తుక్కోవాల్సి వస్తుందండి, మా తరపున ఎవరైనా వచ్చి మాట్లాడతారేమో, ఎవరైనా వాళ్ళ పేరు చెప్పుకొని మేము మీ దగ్గరికి రావాల్సి వస్తుందని చెప్తున్నారు. అది నాకు ఒకంత గర్వకారణంగానే నేను అనుకుంటున్నానండి.
మీకు మేము మీడియాగా ఒకటి మాట్లాడదండి, మీరు స్కూటీ మీద వెళ్ళిపోతున్నారు, ఒకళ్ళు సింగిల్గా ఫైట్ చేస్తున్నారు, ఒక్కోసారి ఎమ్మెల్యే అని కూడా లేకుండా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మహిళా గ్రీవెన్స్ అని పెట్టారు, మరి పోలీస్ స్టేషన్లో మహిళలకు వెంటనే జరగట్లేదు, ఒకటి కాకుండా వెయిట్ చేస్తున్నారు నైట్ టైం పిల్లలతో పెట్టుకొని మహిళలు పదకొండు పదైనా, దీని మీద ఏమైనా దృష్టి సారించే దిశగా వెళ్ళబోతున్నారు?
వందకు వంద శాతం అండి. ఈరోజు మహిళలు కేవలం ఇలాంటి చాలా సెన్సిటివ్ ఇష్యూస్ని గమనించ గమనించడం వల్లనే ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఉమెన్ గ్రీవియన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను పబ్లిక్ గ్రీవియన్స్లో చాలామందిని మహిళల్ని చూశాను. వాళ్ళు ఆ రోజు ఉద్యోగం మానేయాలి పూర్తిగా, లేదంటే పిల్లలు వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి లేకపోతే వాళ్ళని కూడా వీళ్ళతో పాటు తీసుకొని రావాల్సి వస్తుంది. మరి వీళ్ళ సమస్య వినాలి అని అంటే వాళ్ళు ఒక క్యూలో, అంటే ఒక సిస్టమేటిక్గా ఒక వంద మందిని దాటుకొని వీళ్ళు వెళ్ళి వాళ్ళ సమస్యను చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత అది సరిగ్గా తీరుతుందా లేదా అని అంటే అది కూడా ఒక క్వశ్చన్ అయిపోతుంది. సో వీళ్ళకి ఒక సమస్య చెప్పుకోవడానికే వంద మందిని దాటి వెళ్ళే పరిస్థితి ఉంటే వాళ్ళ సొల్యూషన్ రావడానికి మరి ఇంకెన్ని ఎంతమందిని దాటి వెళ్ళాలో అన్నది ఇక్కడ ఒక క్వశ్చన్. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ వెయిటింగ్ అవసరం లేదు, వాళ్ళ కోసం ఒక స్పెషల్ డే కావాలి అని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉంటే స్టేషన్స్కి ఎండోర్స్ చేయాల్సి వస్తే ఇమ్మీడియట్గా ఫాస్ట్ ట్రాక్లో వాళ్ళకి సొల్యూషన్ రావాలి అని చెప్పి మేము సదరు స్టేషన్స్లో మాట్లాడి వాళ్ళకి ఎండోర్స్ చేయడం జరుగుతుంది. అండ్ ఏదో చెప్పేశాం వాళ్ళకి, వాళ్ళు మా దగ్గరికి వచ్చారు మేము సదరు అధికారులకు చెప్పేశామనే విధానం కాకుండా ఒక ఫాలో అప్ కంపల్సరీగా వాళ్ళది ఆ ప్రాబ్లం అనేది క్లోజ్ అయిపోయేదాకా కూడా మా ఆఫీస్ నుంచి ఫాలో అప్ జరుగుతుంది. ఆ ఫాలో అప్ కూడా నా నోటీస్లో ఉంటుంది. అది ఏమైంది అని నేను అడిగినప్పుడు కంపల్సరీగా మా వాళ్ళంతా కూడా విత్ కంప్లీట్ డీటెయిలింగ్తో మాకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కంప్లైంట్ మా దగ్గరకు వచ్చి వాళ్ళు రెస్పాండ్ అవ్వని పరిస్థితి ఉంటే తప్ప అదర్వైజ్ ఆ ప్రో ఆ యొక్క సమస్య క్లోజ్ అయ్యేదాకా కూడా మా దగ్గర నుంచి కంప్లీట్ నిరంతరం ఫాలోఅప్ ఉంటుందండి.
ప్రతి మగవాడు విజయం వెనుక ఒక ఆడది ఉంటుందనే దిశగానే ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఎవరికీ రాని ఆలోచన గల్లా మాధవి గారికి వచ్చింది. ఎస్, ఓకే. మీరు ఈ దిశగా చూసుకుంటే మహిళలు ఎన్నో పోరాటాలు అన్నీ చేస్తున్నారు. మరి ఏదన్నా ప్రత్యేకంగా ఇప్పుడు ఇన్ని చేస్తున్నప్పుడు వాళ్ళ సమస్యలు మీరు తీరుస్తున్నప్పుడు మీరు ఎందుకు ఈ సమస్యను వీళ్ళని తీర్చాము, ఇదిగోండి వీళ్ళకి ఇలా సాల్వ్ చేసి అది కూడా మీడియా ముఖంగా చెప్తే కూడా బాగుంటుంది కదా, ఇంకొంచెం అవేర్నెస్ వస్తుంది అన్నది మా ఉద్దేశం.
అంటే ఒకటండి, ఈరోజు మీరు తీసుకుంటే మొదటి నుంచి కూడా నా వర్క్ స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందంటే, మీరు అన్నారు ఇందాక స్కూటీ మీద వెళ్తున్నారు ఎమ్మెల్యే అనే ఫీలింగ్ లేకుండా వెళ్తున్నారు అంటే, ఫస్ట్ నేను ఒక ఎమ్మెల్యే అనే ఫీలింగ్ అనేది ఒక పెద్ద పదవి పెత్తనం అని నేను అనుకోలేదండి. అది ఒక బాధ్యత. ఒక బాధ్యత వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, మీరు చూడండి ఇంట్లో నాన్నని చూడండి, బాధ్యత మోసే నాన్న ఎలా ఉంటాడు అని అంటే సూటు బూట్ వేసుకొని ఇంట్లో తిరగరు, చాలా క్యాజువల్గా ఉంటారు. మీరు ఎవ్వరు రెస్పాన్సిబిలిటీ సమాజంలో తీసుకొని వెళ్తున్నారు అంటే వాళ్ళందరూ చాలా సింపుల్గా ఉంటారు, దాని ప్రదర్శనలో భాగంగా వాళ్ళు ఉండరు. నాకెంతసేపటికి నాకు వచ్చిన అర్జీలు నేను ఎంతవరకు సాల్వ్ చేశాననే ఫోకస్లోనే ఉన్నాను తప్ప దాన్ని మళ్ళీ ప్రదర్శించాలి ఏదో పబ్లిసిటీ చేయాలి అన్నది నా ఇంటెన్షన్ కాదు. పబ్లిక్లో ఆ ఫీల్ ఉండాలి, మేడం దగ్గరకు వచ్చాము ఈ సమస్య తీరిందని పబ్లిక్ చెప్పుకుంటే బాగుంటుంది. నాకు నేను పోయి చెప్పుకొని నేను ఇదయింది అదయిందంటే, అయితే నేను కొన్నిటి మీద అంటే మీరు నా సోషల్ మీడియా తీసుకుంటే కొన్నిటి మీద నేను ఫోకస్ చేసి అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఇంటెన్షన్ కూడా నేనేదో సాధించేసాను, నేను వెళ్ళాను కాబట్టి జరిగిందన్న ఇంటెన్షన్ కాదు. దాంట్లో ప్రధానమైన మీనింగ్ ఏంటి అని అంటే, ఇట్లాంటి సమస్యలు మీ ఏరియాలో కూడా ఏదైనా ఉంటే నేను ఉన్నాను అని చెప్పడం కోసం మాత్రమే అటు వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తున్నాను తప్ప ఒక ప్రదర్శనకి నేను ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడూ పెద్దపీట వేయలేదు. అది మన స్టైల్ ఆఫ్ వర్కింగ్ కాదు.
ఫైనల్ మేడం, మీరు ఇంట్లో ఎమ్మెల్యేగా ఉంటారా, మదర్గా ఉంటారా?
అంటే ఉమెన్ అనే వాళ్ళు ఎలా అంటే ఈరోజు వాళ్ళు ఏ పదవిలో అయినా ఉండండి, ఎలా అయినా ఉండండి, she have to be a mother, she have to be a wife, she have to be a family lady. ఆ తర్వాతే మీరు ఏ టైటిల్స్ పెట్టుకున్నా అవన్నీ తర్వాతే. ముందైతే ఇది తప్పదండి. డబల్ డ్యూటీ అనేది మాత్రం తప్పదు, ఏ అమ్మాయికైనా తప్పదు అనుకుంటున్నా. It's not ఒక ఎమ్మెల్యేనో మినిస్టరో కాదు, ఆడవాళ్ళు ఈరోజు ఏ రంగంలో ఉన్నా కూడా వాళ్ళకి ఈ బ్యాలెన్స్ అనేది తప్పడం లేదు. అయితే ఇది రానున్న రోజుల్లో మారాలి, సొసైటీలో ఏదైనా మారాలి. ఈక్వాలిటీ అంటే నేను ఆలోచించేది కూడా ఇదే. ఇందాక సైకలాజికల్ థింకింగ్ కూడా మారాలి అని నేను చెప్పాను. ఆ మార్పులో ప్రధానంగా ఉండాల్సింది ఏంటంటే ఉమెన్ వర్క్, మెన్ వర్క్ అనే డిఫరెన్సియేషన్ అనేది ఉండకూడదు. అలాగ ఉంది అని అంటే ఈరోజు దానికి అర్థం లేదు. మదర్హుడ్, ఫాదర్హుడ్ రెండు ఎమోషన్తో ముడిపడేవి. పిల్లలు అంటే ఆడవాళ్ళ బాధ్యతే అనేది ఒక ఫిక్సేషన్ కాదు. పిల్లలు అని అంటే అది it's a mutual responsibility. So responsibility అనే దానికి జెండర్ని అప్లై చేయడం అనేది నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది. సో అయితే ఈరోజు నన్ను తీసుకుంటే ఆ జెండర్ ఇన్ఈక్వాలిటీ ఉండడం వల్ల నేనే చూసుకోవాలి అన్నది కాదు మా ఇంట్లో ఉండేది. మా ఇంట్లో మా హస్బెండ్ ఇంకా నాకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ లేదా ఫార్టీ సెవెన్ బై ట్వంటీ ఇంకేదైనా ఉంటే వారంలో అన్ని డేస్ ఆయన బిజీగానే ఉంటారు కాబట్టి నాకే కాస్త టైం ఉంటుంది కాబట్టి I take care of my family also. Other than that we'll balance our emotions and responsibilities equally. Thank you.